663వ నామం అజాన్యై నమః. అంటే పుట్టుక లేనిది అని అర్థం. పుట్టడం అనేది జనన మరణాలు ఉన్నవాడికి ఉంటుంది. ఎప్పుడు ఉండే అమ్మవారికి పుట్టుక పూర్వం, పుట్టినప్పుడు, పోయిన తర్వాత అనే స్థితులు ఉండవు. అంటే అమ్మవారు ఆద్యంతాలు లేని ఆత్మస్వరూపిణి. అంతేకాదు, పుట్టడం, పెరగడం, ఉండడం, మార్పు చెందడం, కృషించడం, నశించడం వంటి షడ్వికారాలు అమ్మవారికి ఉండవు. ఈ వికారాల మొట్టమొదటిదైన పుట్టడం ఉంటే మిగిలిన 5 వికారాలు ఉంటాయి. అసలు పుట్టడం అనేది లేనప్పుడు మిగిలిన 5 వికారాలకు అవకాశమే రాదు కదా. కాబట్టి పుట్టుక లేనిది, జననము లేదు, మరణము లేదు. 664వ నామం జైత్రై నమః. ఈ జైత్రి అంటే 2 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఏమంటాం? జైత్రై నమః అంటే జయించు శీలము కలది. స్థూలంగా దుష్ట శిక్షణ, సూక్ష్మంగా అజ్ఞాన నిర్మూలన, బాధ్యతగా పంచక కృత్య పరాయణత్వం, వీటిని సాధించి దిగ్విజయ సూచకంగా జయత్రయత నడిపే అమ్మవారిని జైత్రి, జయించిన ఉత్సాహము కలదే నీ నామానికి అర్థం. అమ్మవారి 665వ నామం లోకయాత్రా విధాయిన్యై నమః. లోకముల యొక్క, లోకవాసుల యొక్క స్వభావాది లక్షణాలను తదనుగుణంగా ఏర్పాటు చేయనది అని నామానికి అర్థం. అమ్మవారి యొక్క సామ్రాజ్యం సామాన్యమైనది కాదు. చతుర్దశ భువనాలు అమ్మవారి పాలన కిందకే వస్తాయి. ఒక లోక లక్షణంలో ఉన్న స్వభావాలు మరో లోకానికి ఉండవు. ఉదాహరణకి భూగోళంలో విత్తనం పాతి పెడితే మొక్క వస్తుంది. అదే సూర్యలోకంలో అయితే విత్తనం వేయాలన్న సంకల్పం వస్తే చాలు మొలకెత్తుతుంది. ఇలాగే వివిధ లోకాల పదార్థ ధర్మాలు వేరువేరుగా విధంగా ఉంటాయి. ఒక జీవి లక్షణాలు ఇంకో జీవికి ఉండవు. ఒకే జాతికి చెందిన వారిలో కూడా వారి వారి మనోలక్షణాన్ని బట్టి, నైపుణ్యాన్ని బట్టి మళ్ళీ వర్ణాశ్రమ విధానాలన్నీ మారిపోతూ ఉంటాయి. ఇంత వైవిధ్యమున్న సృష్టిలో వేటి వేటికి సంబంధించిన విధానాలను, పద్ధతులను వాటి వాటికి ఏర్పాటు చేస్తుంది కాబట్టి అమ్మవారు లోకయాత్రా విధాయిని. అద్భుతం. 666వ నామం ఏకాకిన్యై నమః. ఏకాకిని అంటే ఒకే ఒక దానిగా ఉండునది.
ఈ భౌతిక విశ్వంలోని సమస్తము పదార్థమయమే. పదార్థం అంటే ప్రకృతే. ఆ ప్రకృతి అమ్మవారి యొక్క స్వరూపమే. అలాగే మానసికమైన ఆలోచనలు, సంకల్పాలు, ఆత్మకు సంబంధించిన సంతోషానందాది లక్షణాలు, గుణాలు అన్నీ కూడా అమ్మవారి సంకల్పాలే. ఇవన్నీ ఉన్నప్పుడు ప్రకృతి స్వరూపంగాను, ఇవన్నీ తనలో లీనమైనప్పుడు ప్రళయ సాక్షిగాను ఒక్క అమ్మవారే ఉంటుంది. కాబట్టి అమ్మవారు ఏకాకిని. అందుకే ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అని, ఏకం సత్ విప్రా బహుధా వదంతి అనే ఒకే తత్వాన్ని సూచించే సూక్తల మంత్రాలు వచ్చాయి. ఆ ఒకే ఒక తత్వాన్ని సూచించే అమ్మవారి నామం ఏకాకిని. అనన్య భక్తి కలవారికి, ఏకాంతులకు, ఏకాంత భక్తులకు ఈ ఏకాకిని తత్వం బాగా తెలుస్తుంది. ఒకే ఒక తత్వముగా నిలిచి ఉండునది నామానికి అర్థం.